నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోని దోసకాయ చిక్కుడుకాయ టమాటా కర్రీ చేసి చూపించబోతున్నానండి. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. చిన్నప్పుడు మా అమ్మమ్మ నాన్నమ్మలు వాళ్ళు వండి పెట్టేవాళ్ళు, బాగా గుర్తుంది నాకు. ఈ టేస్ట్ మళ్ళీ తినాలనిపించి ఈ రకంగా ప్రిపేర్ చేస్తున్నాను. మరి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ఇక్కడ నేనైతే ఒక పావు కేజీ చిక్కుడుకాయలు తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకొని కడిగి పక్కన పెట్టాను. ఈ విధంగా పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు మిగతా ప్రాసెస్ ఏంటో చూద్దాం. మరి ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టాను. ఒక 4 పావులు అయితే ఆయిల్ వేసాను. ఆయిల్ వేడైన తర్వాత ఇప్పుడు ఒక స్పూన్ అన్ని పోపు గింజలు అయితే వేసుకుందాము. అన్నీ కలిపినవి మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర. ఇవి కొంచెం చిటపటమన్న తర్వాత ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. అలాగే 4-5 పచ్చిమిర్చి కూడా చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి. తర్వాత ఒక 2 రెబ్బల కరివేపాకు కూడా వేసాను. ఈ కర్రీ ఎంత టేస్టీగా వచ్చిందంటే అంత టేస్టీగా వచ్చిందండి, మాటలతో చెప్పలేని అంత రుచిగా ఉందన్నమాట. చపాతీ, రోటీ, పుల్కాలు కూడా తినొచ్చు, అంత కమ్మగా ఉంది, పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా. కొంచెం తగినంత సాల్ట్ వేసాను. ఒక స్పూన్ పసుపు వేసాను. అలా వేసుకోండి. మనకి సాల్ట్ వేసుకుంటే ఉల్లిపాయ త్వరగా మగ్గిపోతాయి. కొత్తగా ఎవరైనా చూస్తే గమనించండి. ఇలా కలుపుకోవాలి. ఒకసారి కలుపుకున్న తర్వాత మగ్గనిద్దాము. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసాను. అలా వేసుకొని ఇది కూడా పచ్చివాసన పోయే విధంగా ఒక నిమిషం పాటు అలా కలిపి వేయించుదాము. ఈ విధంగా వేయించుకోవాలి. చిటికెడంత మెంతి పొడి, చిటికెడంత జీలకర్ర పొడి వేయించి పొడి చేసింది ఒకసారి కలుపుదాము. ఇది కూడా వేసినాక ఈ పొడులతో పాటు ధనియాల పొడి కూడా వేసుకోండి. నేను వేయలేదండి. మరి ఈ ఒకసారి ఇలా కలిపేసుకుందాము. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలు కూడా వేసుకుందాము. అలా వడారు పెట్టాం కదా, టమాటా ముక్కలు కూడా వేసాను. ఈ టమాటాలు అయితే ఒక 2 మీడియం సైజ్ టమాటా తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. అలాగా ఇప్పుడు దోసకాయలో సగం దోసకాయ ముక్క వేసాను నేను. కావాలనుకుంటే ఫుల్ దోసకాయ కూడా వేసుకోవచ్చు, ఇంకా టేస్టీగా ఉంటుంది. దోసకాయ ముక్కలు పుల్ల పుల్లగా కారం కారంగా తింటూ ఉంటే చాలా బాగుంటుందండి ఈ దోసకాయ చిక్కుడుకాయ కర్రీ అయితే. ఆ ముక్కలు వేసుకున్నాక ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక 5 నిమిషాలు ఇలా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు కారం వేసుకుందాము. నేనైతే ఒక స్పూన్ కారం వేసాను. మీరు ఎంత తినగలరో అంత వేసుకోండి చూసి. ఒక చిన్న స్పూన్ అంత గరం మసాలా వేసాను. ఇది కూడా వేసిన తర్వాత ఒకసారి కలుపుదాము. ఈ విధంగా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసుకోవాలండి, లేదంటే అడుగంటుతుంది, కర్రీ ఫ్లేవర్ మారిపోతుంది అనమాట. చూసి ట్రై చేయండి అలాగా. ఇప్పుడైతే ఒక బౌల్ వాటర్ వేసాను నేనైతే. ఇంకో బౌల్ కూడా వేసుకుంటే సరిపోతుంది. నేనైతే దీనికి మొత్తం 2 బౌళ్ళు యూజ్ చేశాను. కసూరి మెత్తి కొంచెం వేసాను.
ఇలా వేసిన తర్వాత ఒకసారి కలుపుకోండి. మనకి ఇది వాటర్ వేసింది కూడా మొత్తం ఇంకా దోసకాయ కొంచెం పచ్చిగా ఉంది కాబట్టి అవంతా కూడా ఉడికిపోతుంది, మనకి దగ్గరకు అవుతుంది కర్రీ. ఈ విధంగా కొంచెం కొత్తిమీర వేసాను. వేసిన తర్వాత ఒకసారి కలుపుదాము. చూడండి, మనం వేసిన వాటర్ అంతా ఇంకిపోయి మనకి తిక్కుగా వచ్చేసింది. చపాతీ, రోటీ, పుల్కాలోకి చాలా బాగుంటుంది కర్రీ అయితే. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పటి వరకు మీరు ఈ విధంగా కనుక ట్రై చేయనట్లయితే ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఈ విధంగా ట్రై చేసి మనకి పుల్లగా కారంగా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేద్దాం మరి అని నేను కూడా ట్రై చేశాను. ఎప్పుడో చిన్నప్పుడు తిన్న కర్రీ నేను కూడా ఇప్పటివరకు ట్రై చేయలేదు. ఇలా చేయటం మొదటిసారి నేను కూడా. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీ వాళ్ళకి రుచి చూపించండి, ఎలా ఉందో కామెంట్ చేయటం మర్చిపోకండి. మీకు ఎంతో గుమగుమలాడే దోసకాయ చిక్కుడుకాయ కర్రీ రెడీ అయిపోయింది. తప్పకుండా వీడియో ఓపెన్ చేసినప్పుడు ఒక లైక్ ఇవ్వండి. Thanks for watching.
Hi అండి, నేను మీ జబర్దస్త్ చిట్టిబాబు. ఏమండోయ్, మనము అక్కడ వంట చేసుకోవాలి, ఇక్కడ వంట చేసుకోవాలి, అక్కడ నుంచి పార్సల్ తెప్పించుకోవాలి, ఇక్కడ నుంచి పార్సల్ తెప్పించుకోవాలని నానా టెన్షన్లు పడుతుంటాం. కానీ ఇవన్నీ ఇప్పుడు అవసరం లేదండి. ఎందుకంటే ఇప్పుడు కొత్తగా Nandana కిచెన్ అని చెప్పేసి ఒక ఛానల్ పెట్టారండి. ఆ ఛానల్లో మీకు ఏది కావాలన్నా, ఏ రెసిపీ కావాలన్నా మనం హ్యాపీగా చూసుకోవచ్చు. ఆ ఛానల్ను ఫాలో అయ్యి మనం ఏ వంట అయినా చేసుకోవచ్చు. సో Nandana కిచెన్ అనే ఛానల్ను మీరు చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట మాత్రం పక్కా నొక్కండి. All the best Nandana kitchen.